హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ys jagan హయాంలో చేపట్టిన 17 మెడికల్ కాలేజీల నిర్మాణం ఒక చరిత్ర. కానీ విద్యా వైద్యాన్ని చంద్రబాబు నిర్వీర్యం చేస్తున్నారు. ఏకంగా అందులో 10 మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తున్నారు. తన అనుయాయులకు మెడికల్ కాలేజీలను కట్టబెడుతున్నారు. తద్వారా జగన్కు మంచి పేరు రాకుండా అడ్డుకుంటున్నారు. కానీ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను ysrcp తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. చంద్రబాబు ఆరోగ్యశ్రీని నిర్వీర్యం చేశారు. కళ్ళుండి కబోదుల్లా టీడీపీ నేతలు వ్యవహరిస్తున్నారు. స్పీకర్ అయ్యన్న అవగాహనతో మాట్లాడాలి. ఆయన మెడికల్ కాలేజీని సందర్శిస్తే నిర్మాణం జరిగిందో లేదో తెలుస్తుంది. మెడికల్ కాలేజీ నిర్మాణం జరగకపోతే ప్రైవేటీకరణ ఎలా చేస్తున్నారు? నిజమే కదా. చంద్రబాబు నిర్ణయాలపై ప్రజలు ఛీ అంటున్నారు. అయినా ఆయన సిగ్గు తెచ్చుకోవటం లేదు. కేవలం జగన్ మీద కక్ష సాధింపు చర్యతో మెడికల్ కాలేజీలు అమ్మేస్తున్నారు అని నేను కాదు, సో మీరు మళ్ళీ నా మీద YSRCP Uttarandhra regional coordinator Kurasala Kannababu తీవ్రంగా విమర్శిస్తూ ఉన్నారు. సో ఆయన చెప్పిన మాటలను మీకు నేను అందిస్తున్నాను. ఇదే సందర్భంగా మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ మాట్లాడుతూ, ys jagan అధికారంలో రాకముందు 11 మెడికల్ కాలేజీలు రాష్ట్రంలో ఉండేవి. ys jagan అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకేసారి 17 మెడికల్ కాలేజీల నిర్మాణం చేపట్టారు. పేదవాడికి ఆధునిక వైద్యం అందించాలనే లక్ష్యంతో మెడికల్ కాలేజీల నిర్మాణం చేపట్టారు. ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ నర్సీపట్నం మెడికల్ కాలేజీని ys jagan సందర్శిస్తారు అని తెలియజేశారు. పేదవాడికి ఇంగ్లీష్ మీడియం విద్యను చంద్రబాబు దూరం చేశారు. మెడికల్ విద్య చదివే విద్యార్థులకు నేడు మెడికల్ సీట్లను దూరం చేస్తున్నారు. ప్రజలకు ఉపయోగపడే మెడికల్ కాలేజీల 5,000 కోట్ల ఖర్చు మీద మీరు పెట్టలేరా? విద్యా వైద్యంతో పాటు అన్ని రంగాలను చంద్రబాబు ప్రైవేట్ పరం చేస్తున్నారు. మెడికల్ కాలేజీలో ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ysrcp పెద్ద ఎత్తున పోరాటం చేస్తుంది అని అమర్నాథ్ తెలియజేశారు. ప్రైవేట్ పరం చేయండి, అన్నీ ప్రభుత్వాన్ని కూడా ప్రైవేట్ పరం చేయండి, సరిపోతుంది కదా.